అందరికీ జై శ్రీ గణేష. ఇప్పుడైతే మనం ఖైరతాబాద్ మహాగణేశుని దగ్గరికి అయితే వచ్చేసినాం. 31 జూలై 2024కి సంబంధించి మార్నింగ్ అప్డేట్లో సెకండ్ లాగ్ అనమాట. ఇది ఎందుకు తీస్తున్నా అంటే మార్నింగ్ 6 o'clock నేను వచ్చి ఒక లాగ్ తీసేసిన, ఆల్రెడీ అప్లోడ్ కూడా చేసేసిన అనమాట. సో అప్పటికి ఇప్పటికంటే ఒక గంట తేడాలో అప్డేట్ అనేది మారిపోయింది. ఈ రోజు నుంచి 37 or 38 days ఉంది. ఈ రోజు నుంచి అప్డేట్ ఎట్లా అంటే అర్ధ గంటకు ఒకటి, గంటకు ఒకటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, మారిపోతూనే ఉంటాయి. ఎందుకంటే వర్క్ అంత ఫాస్ట్గా అవుతుంది, అంత జరగాలి కూడా. ఎందుకంటే దాదాపు 70 అడుగుల మట్టి గణేశుడు అంత అందంగా, అంత 7 తలలతోని, 7 సర్పాలతోని, 14 చేతులతోని మనకు దర్శనం ఇవ్వాలి. అదేవిధంగా రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ మన విగ్రహాలు రావాలి. అండ్ మనకి బాలరాముడు, అదేవిధంగా చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇంకా పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో ఇన్ని గానం విగ్రహాలు, ఇంత మంది దేవుళ్ళతోని ఖైరతాబాద్ మహాగణేశుడు దర్శనం ఇవ్వాలంటే చాలా ఫాస్ట్గా అయ్యాలి, చాలా తక్కువ టైం ఉందన్నమాట. అందుకోసం మనకి ఈ రోజు నుంచి గంట గంటకు అప్డేట్ వస్తూనే ఉంటుంది అనమాట. సో నేను మాక్సిమం మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి లాగ్ తీయడానికి అయితే నేను ట్రై చేస్తాను. సో ఈ లాగ్లో మనకు మట్టి ఎలా కలుపుతున్నారు అని, అదేవిధంగా వరి పొట్టు ఎలా కలుపుతున్నారు, ఇసుక ఎలా కలుపుతున్నారు అని డీటెయిల్ టు డీటెయిల్ లాగ్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ మట్టి ఎట్లా కలుపుతున్నారు ఏంది అనేసి అయితే చూపిస్తున్నాను అనమాట. సో అది చూసేసండి. అండ్ మార్నింగ్ లాగ్లో గణేష్ దగ్గర అప్డేట్ అంటే మొత్తం టోటల్ గణేష్ దగ్గర ఏమేమి వీడియో ఉంది అంటే ఏమేమి వర్క్ జరిగింది, ఏమేమి అప్డేట్ ఉన్నది మార్నింగ్ లాగ్లో తీసిన అనమాట. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి అండ్ సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అందరికీ జై శ్రీ గణేష. మట్టి పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట ఈ రోజు 7 o'clock నుంచి అయితే. సో ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఏదైతే సంచలాలు ఉందో అది బంకమట్టి కలర్లో అయితే ఉంటుంది అనమాట. సో సిమెంట్ కలర్లో ఉంటుంది. సో ఇది మొత్తం కలిపిన తర్వాత మనకైతే బంకమట్టి లాగా అయితే తయారైపోతుంది అనమాట. సో అది మొత్తం ఇప్పేసి సంచిలో నుంచి ఇప్పేసి అయితే మొత్తం బయటికి పోసేసుకున్నారు. సో దాంట్లో కోసం అయితే మనకి ఇక్కడైతే మట్టి కనిపిస్తుందో ఈ మట్టిని జాలి పట్టిరు. సో ఇందులో పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద ఇసుక రేణువులు ఉన్నాయి, మొత్తం తీసేస్తారు. సో మొత్తం సన్న మట్టిని పట్టిరు. ఆ సన్న మట్టిని తీసుకొని వచ్చి సో ఇక్కడైతే కలిపేస్తారు అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మొత్తం వాటర్ పోసేస్తున్నారు. ఆ వాటర్ పోసిన తర్వాత మట్టి కలుపుతారు. అదేవిధంగా మనకు వరి పొట్టు కూడా రావడం జరిగింది, ఇక్కడ చూసుకోండి. సో వరి పొట్టు కూడా వచ్చింది చూసుకుంటే. ఈ వరి పొట్టును కూడా అందులో కలుపుతారు. సో ఈ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, మట్టిని కలిపే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది ఏంది అనేసి అయితే మీకు చూపిస్తాను చూడండి. చూసుకుంటే మట్టిని ఏ విధంగా కలుపుతున్నారు చూడండి. మొత్తం ఏంటంటే ఇక మొత్తం మట్టి ఈజీగా మంచిగా మిక్స్ కావాలనేసి అయితే మనం తొక్కుతున్నారు బాగా గట్టిగా. ఈ విధంగా అయితే కలుపుతారు, మిక్స్ చేస్తారు అన్నమాట మట్టిని మొత్తం ఈ విధంగా మంచిగా మిక్స్ అయిపోతుంది గట్టిగా. సో వాటర్ పోసేసి ఏదైతే మట్టి ఉందో ఆ మట్టిని బాగా తొక్కి మిక్స్ చేసేస్తున్నారు. చూసుకుంటే మనకు కనిపిస్తుంది చూడండి. సో వాళ్ళు వాటర్ పోసి అది మొత్తం తొక్కుతుంటే, మొత్తం మిక్స్ చేస్తుంటే అది సేమ్ ఎట్లా బంకమట్టి ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే రెడీ అయిపోయింది అనమాట. సో బంకమట్టి రూపంలోకి అయితే వచ్చేసింది ఇది మొత్తం చూడండి.
సో మొత్తం చేతులతో కలిపితే అది కలిపితే రాదు. సో అందుకోసం అయితే కాళ్ళతో కలపడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఇయర్ ఇలానే జరుగుతుంది. సో ఇది ఒక ప్రాసెస్ అన్నమాట. సో దీన్ని ఎవరు తప్పుగా తీసుకోకండి, కాళ్ళతో కలుపుతున్నారు గణేష్కి సంబంధించి అది ఇదని తప్పుగా ఎవరు తీసుకోకండి. సో ఇది ఏంటంటే వాళ్ళ వర్క్ అది. సో కళాకారులు ఇంకా అది చేతులతో మిక్స్ చేస్తే రాదన్నమాట. అది సో చాలా గట్టిగా ఉంటుంది, అది చాలా గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. సో అది ఒక కంపెనీ లేదంటే ఒక ఫ్యాక్టరీ అయితే అక్కడ పెద్ద పెద్ద మిషన్లు ఉంటాయి. సో ఇది మన Khairathabad Ganesh దగ్గర కాబట్టి సో ఇక్కడ మనకు అంత మిషన్లు తీసుకొచ్చేంత లేదంటే మిషన్లతో చేసేంత ఉండదు కాబట్టి ఇక్కడ రోడ్డు పైన. సో ఇక్కడ తొందర తొందరగా చేసేస్తారు. సో కళాకారులని ఇంకా మనం ఏమనలేం. సో వాళ్ళు చేసే వరకు వాళ్ళు అట్లా తీర్చిదిద్దుతారన్నమాట. ఇక్కడ చూసుకుంటే మట్టి అనేది సన్నబడుతున్నారు కదా, ఈ మట్టి ఏదైతే సన్నగా అయిందో ఆ మట్టిని తీసుకొని వచ్చి ఇందులో కలుపుతారు. సో అదేవిధంగా ఇక్కడ వరి పొట్టు అని చెప్పాను కదా, వరి పొట్టు కూడా కలుపుతారు. సో మొత్తం ప్రాసెస్ ఎట్లా చేస్తారో చూపిస్తాను మీకు. ఇది అందుకే సపరేట్గా ఒక వ్లాగ్ తీస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒక వీడియో తీసినాను. సో ఇది ఒక సపరేట్గా ఒక ప్రాసెస్ తీస్తున్నాను, మీకు తెలియాలి అన్న ఉద్దేశంతోనైతే కనిపిస్తుంది చూడండి. మొత్తం ఈ విధంగా అయితే వాళ్ళు మొత్తం వాళ్ళ దానికి వచ్చేంత వరకు కలుపుతూనే ఉంటారు అనమాట. మొత్తం మిక్స్ అనేది ఎట్లా అంటే మొత్తం అసలు ఎక్కడ వైట్ వైట్ కనిపించదు, మొత్తం బంకమట్టి లాగా తయారైపోవాలి. సో ఇంతసేపు అయితే కలుపుకున్నారు కదా మట్టి, ఆ మట్టి మొత్తం చూసుకుంటే మొత్తం బంకమట్టి లాగా అయితే తయారైపోయింది చూడండి. ఇక ఏ షేప్ అంటే ఆ షేప్ అయితే రెడీ చేసుకోవచ్చు. సో అదే విధంగా వీళ్ళు ఒక సైడ్కి తీసుకొని ఆ సైడ్లకు అయితే మనకి ఏదైతే ఆకారం కావాలో దానికి సంబంధించి గడ్డిని అయితే పెట్టేసి బంకమట్టిని అయితే పెడుతున్నారన్నమాట. చూసుకుంటే ఒక షేప్ అయితే అంటే ఏదైతే గోల్ ఉందో చక్రం లాగా ఏదైతే మనకు రౌండ్గా సో అట్లయితే పెట్టేసి మనకి మట్టి పెడుతున్నారు చూసుకుంటే మనకి. సో ప్రతి ఒక్కటి ఏదంటే ఆయుధమైనా సరే, లేదంటే గణేషునికి ఏమైనా విగ్రహం అయినా సరే, ఏదైనా సరే ప్రతిదీ ఇట్లా గడ్డికి ఈ విధంగా అయితే పెట్టేసి రెడీ చేసుకుంటారు అనమాట. సో ఇది ఎండాలి, ఎండిన తర్వాత అక్కడైతే పెట్టుకుంటారు అనమాట. చూసుకోండి ఎట్లా రెడీ చేస్తారు మొత్తం. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే మీకు కనిపిస్తుంది చూడండి. సో ఒక్కొక్కటి రెడీ చేసి ఇట్లా పక్కకు పెట్టేస్తారు అనమాట. ఇక్కడ ఒక్కొక్కటి మొత్తం రెడీ చేసి పెట్టేస్తారు. మట్టి చూడండి ఎంత స్మూత్గా ఎంత నీట్గా కనిపిస్తుందో. సో దీంతోనైతే ఎలాంటి ఆకారాన్ని అయినా సరే మొత్తం చేతులతోనే చేస్తారు. ఇంకోటి ఇలా చెప్పుకోవాలంటే మొత్తం హ్యాండ్ అంటే హ్యాండ్ మేక్ అంటారు కదా, హ్యాండ్ వర్క్. సో మొత్తం చేతులతోనే అయితే రెడీ చేస్తారనమాట. సో ఇక్కడ మండపాన్ని చూసుకుంటే మొత్తం ఆల్మోస్ట్ అయితే ఈ మండపానికి మొత్తం క్లాత్ పెట్టేసి ఏదైతే మన అది ఉందో మన తట్టు సంచి, ఆ తట్టు సంచి ఉందో ఆ తట్టు సంచికి సంబంధించి మొత్తం అందులో ముంచేసి మొత్తం పెట్టేసారు అనమాట. మొత్తం కవర్ అయిపోయింది. ఏదైతే వైట్ కలర్ ఉందో ఆ వైట్ పౌడర్లో మొత్తం ముంచేసి మొత్తం కవర్ చేసేసారు. సో ఈ మట్టికి సంబంధించిన కళాకారులు అయితే మన వాళ్ళు ప్రజెంట్ అయితే ఈ వర్క్ చేస్తున్నారు. సో మనం ఇట్లనే మాట్లాడుకుంటూ అంటే అప్డేట్స్ ఇస్తూ ఉన్నాం అనుకోండి, గంట గంటకు అప్డేట్ వస్తూనే ఉంటుంది. ఇంకా మనకు మాక్సిమం 37 38 డేస్ మాత్రమే ఉంది కాబట్టి మనం గంట గంటకు అప్డేట్ వస్తూనే ఉంటుంది, మనం అప్డేట్లు ఇస్తూనే ఉండాలి.
అక్కడ సంచులు వాళ్ళకు మట్టికి సంబంధించిన సంచులను కూడా ఈ విధంగా అయితే కట్ట మీద వేసి తీసుకొని వస్తున్నారు అనమాట. కనిపిస్తుంది కదా. సో ఒక్కొక్కరు మోసుకొచ్చినా, ఇద్దరిద్దరు మోసుకొచ్చినా అది సరిగా తీసుకురావడానికి రాదు. ఒకరు తీసుకొస్తే కొంచెం వెయిట్ ఎక్కువ పడుతుంది అనేసి ఇట్లా కట్టె మీద అయితే వేసుకొచ్చి తీసుకొని వస్తున్నారు. సో ఈ వరి పొట్టును కూడా కలుపుతారనమాట. ఇది తెచ్చి పెట్టారు, అందుకే రెండు సంచులు అయితే తీసుకొని వచ్చి పెట్టారు. సో ఈ వరి పొట్టును కూడా ఇక్కడ ఈ మట్టిలో వేసి అయితే కలిపేస్తారు. సో సేమ్ ఏ విధంగా అయితే కలుపుతున్నారో ఈ మట్టిని, సో అదే విధంగా వరి పొట్టును కూడా అదే విధంగా వేసేసి కలుపుతారు. సో ఈ ఇసుకను కూడా అదే విధంగా వేసి కలిపిస్తారు. మూడు మిక్స్ అయిపోతాయి అనమాట. సో ఇసుక, వరి పొట్టు అండ్ అదే విధంగా ఇక్కడ కనిపిస్తుంది మట్టి, ఆ మట్టి మూడు మిక్స్ అయిపోయిన తర్వాత మనకి ఏవైతే విగ్రహానికి సంబంధించిన ఆయుధాలు కావచ్చు, చేతులు కావచ్చు, కాళ్ళు కావచ్చు అండ్ మండపం కావచ్చు, సో వాటికి మొత్తం ఈ వైట్ కలర్ క్లాత్ కనిపిస్తుంది కదా, ఏదైతే వైట్ కలర్ది ఏదైతే గడ్డ ఇది మన అదే తట్టు సంచితో పెట్టిరో దాని మీదకి వెళ్ళి ఇవన్నీ పెడుతుంటారు అనమాట. పెట్టేసి మొత్తం కవర్ చేసేస్తారు. ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఏదైతే వైట్ది కనిపిస్తుందో దాని మీద పెట్టుకుంటూ వెళ్ళిపోతారు అనమాట. సో ఇది ఇక్కడ మన Khairathabad Ganesh దగ్గర వర్క్ అయితే చాలా ఫాస్ట్గా అయితే అవుతుంది అనమాట ప్రజెంట్ అయితే. సో ఇక్కడ కూడా చూసుకుంటే సేమ్ అదే విధంగా మట్టిని తీసేసి మనకు గడ్డి ఏదైతే ఉందో ఇట్లా మంచిగా సాఫ్గా చేసేసి దాని మీద అయితే పెడుతున్నారు. సో ఇవి పెట్టేసి పక్కకు పెట్టేశారన్నమాట, కనిపిస్తుంది కదా. సో కొంచెం ఒక దగ్గర అయితే గడ్డి కొంచెం అంటే సారీ మట్టి కొంచెం పల్చగా, ఇంకో దగ్గర మట్టి కొంచెం గట్టి పెట్టేసి పెడుతున్నారు అనమాట. సో చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర అయితే వర్క్ చేస్తున్నారు. సో ఇవన్నీ తీసుకొని ఆ వైట్ ఏదైతే కనిపిస్తుందో దాని మీద పెట్టేస్తారనమాట. చూడండి ఎట్లా కనిపిస్తుంది మొత్తం మట్టి అయితే. సో ఈ మట్టితోనైతే మనం మంచి మంచి విగ్రహాలు కూడా చేసుకోవచ్చు. చిన్న ఉన్నప్పుడు అయితే బంకమట్టితోనైతే విగ్రహాలు తయారు చేసుకోవచ్చు. సో వీళ్ళు మొత్తం ఎట్లా అంటే ఈ మట్టితోనే వర్క్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లే మొత్తం మట్టి కలిపిన తర్వాత వరి పొట్టు కూడా కలిపేస్తున్నారు చూడండి. ఇట్లా మొత్తం వరి పొట్టు వేసేస్తున్నారు, చూస్తే క్లియర్గా కనిపిస్తుంది చూడండి, మొత్తం వరి పొట్టు అనమాట ఇది. సో వరి పొట్టు అంటే ఇక హైదరాబాద్ ఉన్న వాళ్ళకి కొంతమందికి తెలియకపోవచ్చు. సో మన బియ్యం వస్తాయి అన్నమాట అందులో నుంచి. సో కొంతమందికి తెలియకపోవచ్చు అన్నమాట. సో సేమ్ ఇది వరి పొట్టు ఎలా కలుపుతున్నారో సేమ్ అదే విధంగా మట్టి కూడా అదే విధంగా కలుపుతారన్నమాట. సో అది కలిపేసి ఇక తొక్కుతారు మొత్తం, మళ్ళీ మిక్స్ చేసేస్తారన్నమాట. దాన్ని మొత్తం మిక్స్ చేసేస్తారు. సో ఇవి ఏంటంటే గడ్డికి పెట్టడానికి కదా, ఇదంతా గడ్డి పెట్టేసి ఇది మొత్తం షేప్లు అనేది రెడీ చేస్తున్నారు కదా. సో ఈ వరి పొట్టు మొత్తం మిక్స్ చేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ మండపానికి పెడితేస్తారన్నమాట. కనిపిస్తుంది కదా ఎట్లా తొక్కుతున్నారు చూడండి, మొత్తం మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట అదంతా తొక్కితే. సో అదేవిధంగా మట్టిని కూడా కలిపేస్తారు మన వాళ్ళు. సో చూసుకుంటే మనకు వర్కర్లు అయితే ఎంత మందితోనైతే వర్క్ అయితే జరుగుతుంది చూడండి. ఇక్కడైతే మట్టి పెట్టుతున్నారు అండ్ అక్కడ మట్టి కలుపుతున్నారు, అక్కడ మనకు వైట్ పౌడర్లో తట్టు సంచి పెట్టేసి మండపానికి పెడుతున్నారు, వెనకాల పైన వర్క్ చేస్తున్నారు. సో మొత్తం వర్కర్స్ అయితే నిండిపోయింది. మాక్సిమం అయితే తక్కువ టైంలో అంటే 3 రోజుల ముందు నుంచే మనకు గణేషుని రెడీ చేయడానికి అయితే మేము ప్రయత్నిస్తున్నాం అనేసి అయితే మన కమిటీ మెంబర్లు కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో ఇది మన Khairathabad Ganesh దగ్గర ఉన్న మెయిన్ అప్డేట్ సెకండ్ బ్లాక్కి సంబంధించి. ఇక మనం ఇక ఇక్కడ ఇంతకుముందు చెప్పినాం కదా, ఇక్కడ ఉంటే మనం గంట గంటకి 2 గంటలకు అప్డేట్ ఇస్తూనే ఉండాలి, మనం చూస్తూనే ఉండాలి అనమాట. కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో చూసుకోండి ఇక్కడ మట్టి అయిపోతున్న కొద్దీ అక్కడ నుండి తీసి ఇక్కడికి వేస్తున్నారు అనమాట. కనిపిస్తుంది కదా మీకు.
అక్కడ మట్టి అంటే ఇక్కడ మట్టి అయిపోతున్న కొద్దీ అక్కడ నుండి తీస్తున్నారు, ఇక్కడ నుండి వేస్తూనే ఉంటారు అనమాట. సో ఇంకోటి అక్కడ మనకు రెడీ చేసి పెట్టారు కదా, అక్కడ మనకు గడ్డితోనైతే వాటికి కూడా సేమ్ ఈ విధంగానే మట్టి పెట్టేసి మనకు షేప్లు అనేది రెడీ చేసుకుంటుంటారు అనమాట. సో ఇక్కడ గణేష్ దగ్గరకు వచ్చి చూసుకుంటే మనకు ఇక ఇంతకుముందు వ్లాగ్లో మాట్లాడుకున్నట్లే ఇక వర్క్ అయితే ఏం జరుగుతలేదు. సో ఇదే ఫైనల్ వర్క్ అన్నమాట. సో సెకండ్ లాగ్లో ఇంతే చిన్న లాగ్ చేసిన, ఎందుకంటే ఇక్కడ మట్టి పనులు మనం వచ్చినప్పుడు స్టార్ట్ చేయలే కాబట్టి ఇది అయితే చిన్న లాగ్ అనమాట. సో thank you అందరికీ, జై శ్రీ గణేష.